Hello friends, good morning. Welcome to my channel S B K five నైన్కు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నా యొక్క బిలేటెడ్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి అనేది నా యొక్క అభిమతం. ఫ్రెండ్స్, మరి ఈ మార్నింగ్ సమయంలో మీతో ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నా యొక్క ఛానల్ మల్టిపుల్ ఛానల్ కదా, మీ అందరికీ తెలుసు. మేము మా ఛానల్లో అనేక కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది, మీకు కూడా తెలుసు. ఇది రచ్చబండ, పోతే ఇంటర్వ్యూస్, ఇంకా పోతే ఒక మాస్ మల్లేష్ అన్న అని చెప్పేసి కంటిన్యూగా కొన్ని ఎపిసోడ్స్ కూడా మేము కంటిన్యూ చేసాం కదా ఫ్రెండ్స్, అవన్నీ మీకు తెలుసు. పోతే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఇన్ని రోజులుగా మేమైతే వీడియోలు పెడుతున్నాం చాలా రోజులుగా, కానీ ఇప్పటి వరకు మాకు మానిటైజేషన్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది యూట్యూబ్ ఒక గైడ్ లైన్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటిదంటే ఒకే లైన్లో వెళ్ళిపోవాలి, ఒకటే కంటిన్యూటీలు ఉండాలి, ఉంటేనే యూట్యూబ్ మన యొక్క వీడియోస్ను అటు ప్రమోట్ చేస్తుంది అని చెప్పేసి ఒక వినికిడి ఆ మాట అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానళ్ళల్లో చాలామంది చెప్తున్నారు, అది మేము కూడా చూస్తున్నాము. వాళ్ళు అలా ప్రమోట్ చేస్తారన్న విషయం తెలుసు. కాబట్టి మరి మా ఛానల్ ఏమో ఫ్రెండ్స్, మా ఛానల్ ఏమో మల్టిపుల్ ఛానల్, మేము మల్టీ ప్రోగ్రామ్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అది మీ అందరికీ తెలుసు. మరి యూట్యూబ్ అయితే ఇప్పటి వరకు మాకు మానిటైజేషన్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మేము ఈ మానిటైజేషన్ మాకంటే వెనక సీరి మేము సలహాలు ఇస్తే పెట్టుకున్నటువంటి కొంతమందికి, అంటే ముఖ్యంగా మేము కొంతమంది లేడీస్కు కొంతమంది సలహాలు చెప్పాం, మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి అట్లా ఇలా అని చెప్పేసి. మరి మాకంటే ఎంతో వెనకొచ్చిన వాళ్ళ ఛానల్ మానిటైజేషన్ అయింది ఫ్రెండ్స్, కానీ మాది ఇప్పటివరకు మానిటైజేషన్ కాలేదు, మానిటైజేషన్ కాలేదు. కాబట్టి ఫ్రెండ్స్, మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మల్టిపుల్ ఛానల్ ద్వారా మేము ఒక న్యూస్ ఛానల్ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, దోపిడీ, దౌర్జన్యాలు, కుల మతాల మీద జరుగుతున్నటువంటి మారణకాండ, హింస, ఈ రౌడీయిజం, గుండాయిజం ఇలాంటి అన్నీ మనము సమాజంలో ఒక పౌరునిగా మనం వీటిని అన్నిటినీ మనము ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఆ బాధ్యత మన మీద ఉన్నది. సమాజంలో మనం ఒక పౌరులుగా ఉన్నాం కాబట్టి, దేశ పౌరులుగా మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కాబట్టి నేను ఒక news channel S B K five nine channel channel అలాగే ఉంటుంది ఫ్రెండ్స్, దాంట్లో మార్పు లేదు. కాకపోతే ఏంటంటే అదే ఛానల్తో మేము మల్టిపుల్ ప్రోగ్రామ్ చేస్తాం. మానిటైజేషన్ కానీ కాకపోని అది మనకు సంబంధం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ప్రయత్నం మేము చేస్తాం. మరి అది యూట్యూబ్లో లేకపోతే దాన్ని మనం ఏం చేయలేము. కాబట్టి నేను మా యొక్క ఛానల్లో S B K five nine channel ద్వారా న్యూస్ ఛానల్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే కళాకారులను, మిగతా కొంతమంది ప్రముఖులను ఇంటర్వ్యూ అంటే చిట్ చాట్ చేయడం అలాంటి కార్యక్రమాలు అనేది చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి, ఆ కార్యక్రమాలకు అన్నిటికంటే ముందుగా నేను మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఈ T V channel news channel start చేసే ముందు నేను ఒక ఆలోచనకు వచ్చాను. ఆ ఆలోచన ఏంటిదంటే ఫ్రెండ్స్, నా ఆత్మకథ అనే ఒక నా యొక్క స్టోరీ, నేనేంటిది, నేనెవరు, అసలు నా గురించి ఏంటిది అనేది మీకు తెలియజేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. దాన్నే నా యొక్క ఆత్మకథ అనే ఒక ప్రోగ్రాం ద్వారా రెగ్యులర్గా ఒక ఎపిసోడ్ వైజ్గా స్టార్టింగ్ నుంచి, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, ప్రజెంట్ స్టిల్ నేనున్న పొజిషన్ వరకు, కార్మిక రంగం నుంచి, విద్యార్థి దశ నుంచి వెళ్ళి, మా కళారంగం నుంచి వెళ్ళి, ఒక డ్యాన్స్ ఫీల్డ్ కావచ్చు, మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, లేకపోతే సినీ ఫీల్డ్ కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఇలా మా యొక్క జీవిత ప్రస్థానంలో నేను ఏవేవి చేశానో అలాంటి అవన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఏది నా యొక్క ఆత్మకథ ద్వారా మీ ముందుకు మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది కేవలం ఫ్రెండ్స్ ఒక విషయం, ఐదు నిమిషాల నుంచి ఏడు నిమిషాల లోపు, అంతకంటే మించి నేను పెట్టాను ఆ కార్యక్రమాన్ని. మీరు తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ కలిగితే, ఎందుకంటే ఈ నా జీవితంలో సంతోషము, బాధలు, దుఃఖాలు, కష్టాలు, సంతోషం అన్నీ కలగలిపి నా జీవితం అనేది ప్రజెంట్ స్టిల్ ఇప్పటి వరకు నేనున్న పొజిషన్ ఏంటిది అనేది నా ఆత్మకథ రూపంలో ఒక ఎపిసోడ్ వైజ్గా కంటిన్యూగా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. తదుపరి న్యూస్ ఛానల్ అనేది కంటిన్యూ చేస్తాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఆశీర్వదించండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ మీ మిత్రులకు కూడా మీరు సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా రోజులుగా మేమైతే వీడియో చేస్తున్నాము కాబట్టి ఈ ఆత్మకథ దయచేసి వినండి. ఆత్మకథ ద్వారా నేను మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, thank you.